summer special. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మన లాస్ట్ వీడియో మా ఇంట్లో పచ్చళ్ళ పండుగ అనే వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోలో పచ్చళ్ళకి ముందుగా చేసే ప్రిపరేషన్ అంతా కూడా చూపించాను. ఈరోజు వీడియోలో ఆ రకరకాల పచ్చళ్ళు ఏటికేడాది మంచిగా నిలవ ఉండేలాగా పక్కా కొలతలతో ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. 4 రకాల ఆవకాయ పచ్చళ్ళ కోసం, ఇంకా మామిడికాయ పొడి, మాగాయ పచ్చడి కోసం ప్రిపరేషన్ అవన్నీ కూడా కాయలు కొన్న దగ్గర నుండి ఇలా కలుపుకునే వరకు డీటెయిల్ వీడియో చేశానండి. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూసి వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మామిడికాయ పొడి కోసం పలుచగా కట్ చేసుకున్న ఒక 50 మామిడికాయ ముక్కలన్నిటినీ మర్నాడు పొద్దున ఎండబెట్టుకోవడం కోసం ముందుగా ఇలాగా ఒక బకెట్ తీసుకుని లేయర్స్ లేయర్స్ కింద మామిడికాయ ముక్కలు, ఉప్పు, పసుపు వేసి కలుపుకుంటున్నాను. ఉప్పు 50 కాయలకి సరిపడగా అన్నట్టుగా వేయకూడదండి, ఏదో పేరుకి వేసామా లేదా అని ఎండటం కోసం వేయాలి. ఈ 50 కాయలు అన్నిటికీ కలిపి నేను ఒక అర కేజీ దంచిన ఉప్పును మాత్రమే వేసానండి. చాలామంది ఉప్పు వేయకుండా ఎండబెడుతూ ఉంటారు. నేను అలా 2 సార్లు ట్రై చేశాను, కానీ ముక్కలు నల్లబడిపోవడం, తొందరగా ఎండకపోవడం లాంటివన్నీ జరిగాయి. అందుకే నేను ఇలా చేస్తాను. ఇలా కొంచెం ఉప్పు కనుక వేసి ఎండబెడితే చక్కగా 2-3 రోజుల్లోనే ముక్కలు నల్లబడకుండా మెలమెలలాడిపోతూ ఎండిపోతాయండి. తర్వాత గలగలలాడుతున్న ముక్కలన్నీ కూడా మనం పొడిలా చేసుకోవడమే. ఇలా ఒక రాత్రి ముందే మామిడికాయ ముక్కలకి ఉప్పు కలిపి ఊరిన తర్వాత ఎండలో పెట్టుకుంటే ముక్కలు బాగా ఎండటానికి అవకాశం ఉంటుందండి. అలాంటి మామిడికాయ పొడి కూడా అసలు పాడవకుండా ఏటికి ఏడాది కూడా బాగా నిల్వ ఉంటుంది. తర్వాత మనం చింతలను కలిగించే చింతపండుకు బదులుగా వంటల్లో అన్నింటిలో కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిదని మామిడికాయ పొడిని అన్ని వంటల్లో వాడుకోవచ్చండి. అలా మనం వంటల్లో చింతపండు ఎక్కువగా వాడితే మన రక్తం విరిగిపోతుందండి. అదే మామిడికాయ పొడి వాడుకుంటే మన ఒంట్లో రక్తం విపరీతంగా పెరిగిపోతుందండి. తర్వాత నేను మాగాయ పచ్చడి కోసం ఒక 25 మామిడికాయ ముక్కలకి ఉప్పు పసుపు కలిపి ఊట కోసం ప్రిపరేషన్ చేస్తున్నాను. ఈ మాగాయ పచ్చడి ప్రిపరేషన్ మాత్రం నేను పాతకాలంలాగే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. దానికోసం మీడియం సైజ్ మామిడికాయలు కొన్నాను కదండి. నేను వాటికి 3 సోలలు దంచిన ఉప్పు వేస్తాను. 3 సోలలు అంటే ముప్పావు కేజీ దంచిన ఉప్పు అన్నమాట. ఇది వరకు 25 కాయ అంటే ఒక చేట నిండా ముక్కలు అయ్యేవండి. ఆ చేటకి 3 సోలలు ఉప్పు వేస్తే సరిపోతుందని పెద్దవాళ్ళు చెప్పేవారు. ఇంకా అలా అలవాటైపోయి ఇప్పుడు చేటలు లేకపోయినా చేటతో కొలవకుండానే ఇలా ఉప్పు వేస్తూ ఉంటాను. ఉప్పుతో పాటు పసుపు కూడా వేస్తూ ఇలా బాగా కలుపుకొని మాగాయ ముక్కల్ని 3 రోజుల పాటు ఊరనివ్వాలి. అలా మామిడికాయ పొడి కోసం, మాగాయ పచ్చడి కోసం రెడీ చేసుకున్న ఈ టబ్ని, బకెట్ని పక్కన పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు అసలైన ఆంధ్ర ఆవకాయ మా గోదావరి జిల్లాల సైడు మా ఇళ్లల్లో మంచి రుచితో ఏటికేడాది అస్సలు పాడవకుండా మంచిగా నిలవ ఉండేలాగా ఆవకాయ ఎలా కలుపుతానో చూపిస్తాను.
మా సైడు ఆవకాయ పెట్టడం కోసం ఇలా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు 2 గిన్నెలు ఉంటే ఉప్పు, కారం, ఆవపిండి 3 కలిపినవి ఒక గిన్నెడు పోస్తాము. అలా నాకు ఆవకాయ కోసం కొట్టించుకున్న మామిడికాయ ముక్కలు 3 గిన్నెలు అయ్యాయి. అందుకని ఉప్పు, కారం, ఆవపిండి 3 కలిపినవి అదే గిన్నెతో గిన్నెన్నర పోసుకోవాలి. అదే వెయిట్ లెక్కన చెప్పాలి అంటే ఒక 20 మామిడికాయ ముక్కలకి అర కేజీ ఉప్పు, అర కేజీ కారం, అర కేజీ ఆవపిండి సరిపోతాయి. ఈ కొలతలతో కనుక ఆవకాయ కలుపుకుంటే అస్సలు పాడవకుండా ఏటికేడాది కూడా చక్కగా నిల్వ ఉంటుందండి. ఇలా కొలుచుకున్న మామిడికాయ ముక్కలన్నింటినీ కూడా ఒక బేషన్లో వేసుకున్నాక ముందే ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ వేసేయకూడదు. ముందుగా గానుగ నూనె కానీ వేరుశనగ నూనె కానీ ముక్కలపైన వేసి వాటికి పట్టుకునేలాగా బాగా కలపాలి నూనెను అంతా కూడాను. ఇలా ముందు నూనె వేసి కలిపితే ముక్క మెత్తబడిపోకుండా చానాళ్ళ వరకు గట్టిగా ఉంటుందండి. పైగా మనం ఈ ఆవకాయకి కొత్తపల్లి కొబ్బరి అనే రకం మామిడికాయ కొన్నాను కదా, దీనికి పీచు ఎక్కువగా ఉండి ముక్క గట్టిగా ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది ఆవకాయకి. మా గోదావరి జిల్లాల సైడు కొంచెం రేట్ ఎక్కువైనా సరే ఈ కొత్తపల్లి కొబ్బరి మామిడితోనే ఆవకాయలు ఎక్కువగా పెడుతూ ఉంటాము. ఈ ఆవకాయ పచ్చడి పెట్టడం కోసం నేను కారం ఏం తీసుకున్నానంటే, ఇదివరకు అయితే వందల వందల ఆవకాయలు పెట్టేటప్పుడు మేము బళ్ళారి మిరపకాయలు కొని ఎండబెట్టి దంపించుకోవడం, మరపట్టించుకోవడం లాంటివి చేసేవాళ్ళము. ఇప్పుడు చాలా తక్కువ మామిడికాయ పెడుతున్నాం కదండి. మాకు తెలిసిన మిల్లు వాళ్ళే బళ్ళారి మిర్చి కారం అని, కాశ్మీరీ చిల్లీ కారం అని మంచి కారం వాళ్ళే ఆడించి ఇచ్చేస్తూ ఉంటారు మాకు. అలా కొన్న కారం ఆవపిండితోనే ఊరగాయలు పెట్టేస్తున్నాను. ఇది వరకు ఉప్పు కూడా దంపించుకునే వాళ్ళమండి. ఇప్పుడు అవి కూడా దంచిన ఉప్పు ప్యాకెట్లు దొరికేస్తున్నాయి కదా, దానిని ఎండబెట్టి ఉండలు లేకుండా బాగా జల్లించుకొని రెడీ చేసుకోవాలి. ఇలా ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ కలిపినవి ముక్కలు కొలిచిన గిన్నెతోనే కొలిచి ఒక ప్లేట్లో వేసుకుని అన్నీ బాగా కలిసేలా కలుపుకొని తర్వాత మామిడికాయ ముక్కల్లో వేసి ముక్కలకి బాగా పట్టించుకోవాలి. ఇలా ఉప్పు, కారం, ఆవపిండితో పాటు 2-3 గుప్పెళ్ళ మెంతులు, కొంచెం పసుపు, వీలైతే ముందుగానే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు కూడా వేసుకొని కలుపుకోవడమేనండి. నాకు వెల్లుల్లి రేకలు వలవడం కుదరలేదండి, అవి తిరక్కలుపులు కలిపేటప్పుడు కలుపుదాము అని వెల్లుల్లిపాయలు వేయలేదు. ఈ ఊరగాయలకి వేరుశనగ నూనె కానీ గానుగ నూనె కానీ చాలా బాగుంటుందండి. మా ఇళ్ళల్లో మేము గానుగ నూనె వాడడమే అలవాటు ఎప్పటి నుంచో. అవి గానుగ దగ్గర నుంచి తెచ్చుకుని ఆ నూనెనే మేము ఇలా ఊరగాయలకు కలుపుతూ ఉంటాము. ఇలా గానుగ నూనెను కూడా ఈ ముక్కలు, కారం అన్నీ కలిపిన దాంట్లో కొంచెం కొంచెం వేస్తూ తడి పొడిగా ఉండేలాగా కలుపుకుంటూ తర్వాత పచ్చడిని జాడీలో పెట్టేసుకోవడమేనండి. బాగా కలుపుకోవాలి, బొల్లి అనేది లేకుండా, పొడి పొడి అనేది లేకుండా చక్కగా తడి అంటేలా కలుపుకోవాలి. ఇంకా నూనె కూడా ఎక్కువే పడుతుందండి. ఇప్పుడైతే ఇలా కలిపేటప్పుడు ఒక అర కేజీ నూనె వరకు పట్టింది అంతే. ఇలాగ మనం శుభ్రంగా కడిగి ఎండబెట్టుకున్న జాడీలోని ఈ ఊరగాయ పచ్చడిని పెట్టేసుకోవాలి. మామూలు జాడీల్లో కూడా పెట్టుకోవచ్చు. నాకైతే ఇలా గాజు జాడీల్లోనే పెట్టుకునే అలవాటు, అందులోనే ఇందులోనే పెట్టేస్తున్నాను.
నాకు కొంతమంది కామెంట్లు కూడా పెడుతున్నారండి, అక్క మీ రెసిపీస్ చాలా బాగుంటాయి, చాలా హెల్తీగా చేస్తారు, మీ గోదావరి జిల్లా సైడు పచ్చళ్ళు అవి బాగా పెడుతూ ఉంటారు కదా, మేము చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటున్నాము, పచ్చళ్ళ రెసిపీలు కొంచెం డీటెయిల్గా వీడియోస్ పెట్టండి అక్క అని అడిగారు. ప్రతి సంవత్సరం మా ఇళ్లలో చిన్నప్పటి నుంచి కూడా అమ్మమ్మలు అత్తమ్మలు వీళ్ళందరూ కూడా ఊరగాయలు పెట్టడం చూసి నేర్చుకుని ఒక 20 సంవత్సరాల నుండి నేనే పెట్టుకుంటానండి ఇంట్లోని. అలా నాకు పచ్చళ్ళు పెట్టడం, కారపొడి లాంటివి చేయడం హెల్తీగా ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చండి. అందుకనే ఈ వీడియోలో గిన్నె కొలతలతోని ఇంకా కేజీల లెక్కన కూడా ఆవకాయ ఊరగాయ ఎలా పెట్టుకోవాలో చెప్పాను. చిన్నగా ఇంట్లోనే ఊరగాయల బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు ఈ కొలతలతో శుచిగా శుభ్రంగా చేసుకుంటూ సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించబోయే ఆవకాయ బెల్లం ఆవకాయ రెసిపీ అండి. ఈ బెల్లం ఆవకాయ కోసం కలెక్టర్ మామిడికాయలు అంటారు కదా, ఆ కాయల్ని ఒక అర డజన్ కాయలు కొని ఇలా ముక్కలు కొట్టించాను. ఈ కలెక్టర్ మామిడికాయ అయితే కండ తీపి ఉండి బెల్లం ఆవకాయకి చాలా బాగుంటుందండి. ఇవి కూడా ఒక గిన్నెడు ముక్కలు కొలుచుకొని ఉంచుకోవాలి. నాకు కరెక్ట్గా అర డజన్ కాయకి ఒక గిన్నెడు ముక్కలు అయ్యాయి. ఆ ముక్కల్ని ఒక బేసన్లో వేసుకుని నూనె పోసి ఆ నూనె అంతా కూడా ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, ఆవపిండి మూడు కలిపినవి ముక్కల్ని కొలిచిన గిన్నెలోనే సగం ఉంటే సరిపోతుందండి. అందుకోసం ఒక గ్లాస్తో కొలుచుకొని మూడు కలిపి ఒక అరడబ్బా ఇలా కొలుచుకుంటున్నాను. కారం, ఆవపిండి ఒక్కొక్క గ్లాసు వేసుకున్న ఉప్పు మాత్రం కొద్దిగా తగ్గించి వేసుకోవాలండి. ఇది దంచిన ఉప్పు కాబట్టి ఉప్పు కసంగా ఉంటుంది. తర్వాత చూసుకుని సరిపోకపోతే తిరకలుపులు కలుపుకున్నప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు. ఉప్పు, కారం, ఆవపిండి కలిపి అరడబ్బాడు కొలుచుకొని ముక్కలపైన వేసి దానితో పాటు ఒక గుప్పెడు మెంతులు కూడా వేసుకుని ఒక స్పూను పసుపు కూడా వేసుకుని ముక్కలన్నింటికి ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇందులో పెద్దగా నూనె పట్టదండి ఈ బెల్లం ఆవకాయకి, ఎందుకంటే బెల్లం కూడా వేస్తాం కాబట్టి ఈ బెల్లం ఆవకాయకి నూనె అంతగా పట్టదు. ఈ బెల్లం ఆవకాయకి బెల్లం కొలత ఎలా వేసుకోవాలి అంటే ఉప్పు, కారం, ఆవపిండి ఇవి మూడు కలిపి ఒక అర డబ్బా వేసుకున్నాం కదండి. ఆ బెల్లం దానికి డబల్ వేసుకోవాలి, అంటే ఒక డబ్బా నిండుగా వేసుకోవాలి. ఇవన్నీ ఒక డబ్బా నిండా ఉంటే కనుక 2 డబ్బాలు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం కూడా బెల్లం తురుముకొని ఆ బెల్లం కూడా కొలుచుకొని తురుముకున్న దాన్ని అప్పుడు ఈ పచ్చళ్ళలో కలుపుకోవాలి. బెల్లంలో ఉండే పాకం వల్ల చాలా జారుగా అయిపోతుంది పచ్చడి అంతా కూడాను. అది చిక్కగా దగ్గరగా అయ్యే వరకు కూడా రోజు కలుపుకుంటూ ఎండలో 4-5 రోజులు పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. 4-5 రోజులకి బెల్లం చక్కగా చిక్కబడి ఆవకాయలా రెడీ అయిపోతుంది. అలా తురుముకున్న బెల్లాన్ని ఒక డబ్బా నిండా కొలుచుకొని ఈ ఉప్పు, కారం, ఆవపిండి, మామిడికాయ ముక్కలు అన్నీ కలిపిన దాంట్లో బెల్లం పొడిని కూడా వేసి కలిపేసి ఒక నైట్ అంతా ఊరితే చాలండి. ఈ బెల్లం ఆవకాయ పాకంలాగా వచ్చేస్తుంది. మరుసటి రోజు నుంచి పచ్చడి చిక్కబడే వరకు కూడా ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది.
ఇక వీడియో చాలా పెద్దది అయిపోతుందని పెసరపిండి ఆవకాయ, నువ్వు పిండి ఆవకాయ రెసిపీలు ఈ వీడియోలో చూపించట్లేదండి. నెక్స్ట్ వీడియోలో అతి త్వరలోనే డీటెయిల్గా చేసి పెడతాను. ఈ వీడియోలో మనం చేసుకున్న పనులు, మామిడికాయ పొడికి ముక్కలు ఎలా రెడీ చేసుకోవాలి, మాగాయ పచ్చడి ఊట కోసం ఉప్పు ఎంత కలుపుకోవాలి అని, ఇంకా అందరికీ ఎంతో నోరూరించి ఆంధ్ర స్టైలు మా గోదావరి జిల్లాల వారి స్టైల్లో నోరూరించి ఆవకాయ, ఇంకా బెల్లం ఆవకాయ రెసిపీలన్నీ డీటెయిల్గా చూపించాను కదండి. వీలైతే స్క్రీన్ మీద ఇస్తాను. ఫస్ట్ టైం ఊరగాయలు పెట్టేవాళ్ళు, బిజినెస్ చిన్నగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఈ కొలతలతో ఊరగాయలు చక్కగా పెట్టుకోవచ్చు. దీనికి ముందు చేసిన వీడియో కూడా వివరంగా ఉంటుంది, చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రిపరేషన్ అంతా కూడా చూడండి. ఇలా ఆవకాయలు కలపడం అయ్యింది కదండి. ఆవకాయ టేస్ట్ ఎలా ఉంటుందో అని కొంచెం అన్నంలో కలిపి చూపించమ్మని మా పిల్లలు అడిగారు. పొద్దున్న వండిన అన్నం ఉంటే అది బేసన్లో వేసుకుని కొంచెం ముందుగా పెట్టుకున్న ఆవకాయ పిండిని అన్నంలో వేసి బాగా కలిపి ముద్దల్లా చేసి పిల్లలకు పెట్టాను. పిల్లలకి చాలా బాగా నచ్చిందండి. మంచి ఘాటైన ఆవపిండి వాసనతో, కమ్మని కారంతో కొత్త ఆవకాయ చాలా బాగుంది అమ్మ అని ఇద్దరూ చెప్పారు. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు కూడా పచ్చడి అంతా కలపడం అయిపోయాక ఆ పళ్ళెల్లోనే ఇలా కొద్దిగా అన్నం కలిపి మా పిల్లలందరికీ చేతి ముద్దల్లాగా పెట్టేవారండి. మా పిల్లలకి పెడుతూ ఉంటే మా చిన్నప్పటి రోజులన్నీ కూడా గుర్తుకొచ్చాయి. మీ ఇళ్ళల్లో కూడా అలాగే తినేవారా? మీకు అలాగే చేతి ముద్దలు ఎలా కలిపి పెట్టేవారో కింద కామెంట్ చేయండి. కిందటి వీడియోలో కొంతమంది కామెంట్స్లు అడిగారండి, మాకు మంచిగా పచ్చళ్ళు కావాలి అక్క, సేల్ చేస్తారా అని. నేనైతే సేల్ ఏమీ చేయనండి. మా ఫ్రెండ్ విజయవాడలో ఉంటారు, తను పచ్చడి బాగా పెడతారు. నేను కొన్ని కొన్ని ఐటమ్స్ తన దగ్గర నుంచి తెప్పించుకుంటాను. తను పచ్చళ్ళు చాలా బాగుంటాయి, చాలా నీట్గా శుచిగా చేస్తారు. స్క్రీన్ పైన తన నెంబర్ ఇస్తాను. రకరకాల ఊరగాయలు కావాలనుకునే వాళ్ళు ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మాట్లాడండి. ఇక ఆ రోజు పొద్దున్నుంచి చాలా పని చేసినా అందరూ అలసిపోయినా ఇలా చివరిలో కమ్మని ఆవకాయ కలుపుకొని పిల్లలతో పాటు సరదాగా తింటూ ఉంటే పొద్దున్నుంచి పడ్డ కష్టమంతా కూడా ఎగిరిపోయిందండి. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మా అమ్మాయి నేను వీడియోస్ తీసుకుంటూ ఆ రోజంతా కూడా పిల్లలతో చాలా సరదా గడిచిపోయింది. వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఒక మంచి కామెంట్ పెట్టి కొత్తగా మన వీడియోస్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.